నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాంపల్లికి వెళ్ళాం కదా అండి నిన్న, ఆ వీడియో అయితే ఫుల్ వీడియో వచ్చేస్తుంది చూడండి. అలాగే చాలా అంటే చాలా బాగుంది వీడియో, మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మనకి నేచర్ అనేది చాలా బాగుంది. దానికి తోడు నిన్న వర్షం కూడా పడలేదు, కాకపోతే చూసేయండి మీరే. నాంపల్లి నాంపల్లి అందాలు చూడడానికి అయితే మనం కంపల్సరీగా వర్షాకాలంలోనే వెళ్ళాలి. మెట్లు ఎక్కే దారిలో ఇలా పక్కకి మనమి ఈ బొంగులు అయితే ఉంటాయి కదా, వాటిని పట్టుకొని చేతకాని వాళ్ళైతే నెమ్మది నెమ్మదిగా వెళ్ళండి, అంత తొందరగా వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే ఇవైతే పాత మెట్లు అన్నమాట, ఇవి కొత్తవి. కొంతమంది అటు నుండి వెళ్తారు, కొంతమంది ఇటు నుండి కూడా వెళ్తారండి. ఇప్పటికీ కూడా మొక్కులు ఉంటాయండి, పసుపు కుంకుమ రాస్తానని చెప్పేసి ఎవరైనా మొక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా రాసి పెడతారనమాట. ఇంకా ఈ బొంగుల సహాయంతోనైతే మనము నెమ్మది నెమ్మదిగా పైకి ఎక్కాలి. ఎక్కిన తర్వాత ఇంకా పైకి అయితే వచ్చేయం. వచ్చిన తర్వాత ఇక చూడండి, ఈ గ్రిల్స్ పక్కన నుంచి మనమైతే లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీయాలనుకున్నాను, కానీ ఫోన్ అయితే not allowed అని చెప్పేశారు. ఇంకా అలౌ చేస్తే ఫోన్ లాగేసుకుంటారేమో అని చెప్పేసి భయంతో అయితే బ్యాగ్లో పెట్టేశాను. ఇంకా మనకి చుట్టూ ఎంత బాగుంటుందో అసలు వర్షాకాలంలో మనం వెళ్తే ఈ అట్మాస్ఫియర్ అనేది సూపర్గా ఉంటుంది. ఫొటోస్కి అయితే మంచి మంచిదని చెప్పొచ్చు. ఇంకా మా పెద్దోడికైతే ఫోన్ పెట్టగానే సిగ్గు వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి ఎంతగా సిగ్గుపడుతున్నాడో వాడు. పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు చేయాలండి. వాళ్ళకి అంటే ఏది ఏంటి అనేది బాగా తెలిసిపోవాలి ప్రతి ఒక్కరికి. ఇక్కడ చూడండి, వావ్, అస్సలు ఈ నాంపల్లి మనము నాంపల్లికి వచ్చిన తర్వాత ఇలా ఈ వ్యూ చూడకపోతే వేస్ట్ అండి, దండగా ఇంకా. ఎందుకంటే మనకి మొక్కు దేవుడి దగ్గర మనం కోరుకున్న కోరికలు కంపల్సరీ తీరుస్తాడండి. తీసిన తర్వాత ఇక్కడ పుట్టు వెంట్రుకలు చేస్తారనమాట. పుట్టు వెంట్రుకలు ఈ పెద్దగా మీకు కనిపిస్తుంది కదా, ఈ రాయి కిందకి ఒక పెద్ద గుడ్డలో ఆ వెంట్రుకలు, అలాగే ఎవరైతే మొక్కుంటారో వాళ్ళు కొద్దిగా అంటే వాళ్ళ ఎవరి సాంప్రదాయం వాళ్ళ ప్రకారము వాళ్ళైతే ఇస్తారనమాట. ఇచ్చిన తర్వాత ఒక పెద్ద రాయి ఉంటుందండి, ఆ రాయి కిందకి ఇలా వేస్తారనమాట. ఇంకా అది దేవుడి ముడుపు అన్నమాట. ఈ వాతావరణము మాకు బాగా సహకరించిందండి, ఎందుకంటే చూడండి ఎంత బాగుందో అసలు.
మా పిల్లలకైతే అసలు ఎంజాయ్ అండి. ఎప్పుడు కూడా ఎక్కడికి తీస్ అంటే తీసుకెళ్తూనే ఉంటాము. కానీ లాంగ్ కదా! ఇందాక చెప్పాను కదా! ఈ రాయి కిందకనమాట వదిలేస్తారు. నాంపల్లికి వెళ్ళిన తర్వాత ఈ అట్మాస్ఫియర్‌ని ఎంజాయ్ చేయాలండి. అలాగే ఫోటోషూట్ కోసం చాలామంది వస్తూ ఉంటారంట. ఎందుకంటే మనకి ఎక్కడెక్కడి నుంచో మనకి పల్లెటూరు వాతావరణము, చాలామంది పల్లెటూరు వాతావరణం కావాలని చెప్పేసి ఫోటోషూట్ కోసం అన్నీ వెతుకుతూ ఉంటారు కదా! అలా వెతికే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మీరు ఫోటోస్ అయితే దించుకోవచ్చు. ఎంత బాగుందో కదా అండి అసలు అక్కడ. ఆ వాతావరణము మనం చూడ్డానికే ఎంత బాగుంటే అక్కడ ఉండే వాళ్ళకి ఇంకెంత బాగుంటుంది చెప్పండి. నాంపల్లికి ప్రతి ఆహ్, శ్రావణ మాసంలో చాలామంది వస్తూ ఉంటారండి. ఈ శ్రావణ మాసంలో ఆహ్, దేవుడి దగ్గర మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా తీర్ తీరుతాయండి. అందుకని చెప్పేసి అందరూ కూడా నాంపల్లికి వచ్చేయండి. మీకు ఎలాంటి కోరికలున్నా ఆ దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. చాలా అంటే చాలా ఫేమస్ అండి ఈ నాంపల్లి టెంపుల్. అలాగే ఇక్కడ పాము ఉంటుంది. ఆ పాములోకి వెళ్తే బాగుంటుంది. కాకపోతే మేము వెళ్ళలేదు. వెళ్తే కొంచెం మాకు టైం కూడా సేవ్ అయ్యేది కాదు. మేము ఇంటికి రాగానే వర్షం పడింది. ఒకవేళ అందులోకి వెళ్తే వర్షంలో నాని వచ్చేవాళ్ళం. అందుకని చెప్పేసి దాన్ని స్కిప్ చేసాము. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. ఓకేనా? నాంపల్లి మనకి పైకెక్కి మనం చూస్తే ఈ అట్మాస్ఫియర్ మొత్తం కూడా, అంటే ఈ వ్యూ మొత్తం కూడా మనకి కనిపిస్తుందండి. అగ్గి పెట్టెల్లాగా ఉన్నాయి కదా అసలు. చాలా అంటే అసలు <laughs> నోటికి మాటే రావట్లేదు చూస్తూ ఉంటే. వర్షం పడ్డ తర్వాత ఇలా గ్రీన్ గ్రీన్గా ఎంతో బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వెళ్ళేటప్పుడు మీకు ఒకటి చెప్తాను నేను. వెళ్ళేటప్పుడు ఒకటి పెద్దగా ఉంటుందన్నమాట స్తంభంలాగా. ఆ స్తంభంలో మనము కాయిన్స్ వేయాలి.
కనబడతలేదు ఇంకా.
అలా కాయిన్స్ వేస్తే ఆ కాయిన్ అనేది అందులోనే పడాలన్నమాట.
ఎంత బాగుంది అసలు.
అదొక నమ్మకం అండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు వచ్చేస్తుంది ఆ స్తంభం నేను చెప్పాను కదా. ఇంకా మేమైతే తిరుగు ప్రయాణం చేస్తున్నాం. ఇదే స్తంభం అండి. తిరుగు ప్రయాణం అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలకి బొమ్మలు ఎక్కడ అడుగుతారో అని చెప్పేసి ఇంకా లాక్కెళ్ళిపోవడమే వాళ్ళని. ఇంట్లో చాలా రకాల బొమ్మలు ఉంటాయి, కానీ మళ్ళీ వాళ్ళకి ఏది చూస్తే అది కావాలంటారు. పిల్లలు అంటేనే అంతా అంటారు. కానీ ఇంకా కిందికైతే వెళ్తున్నామండి మేము. మనం పైకి ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ చూడండి నాగంపాం బుస్ బుస్.
పైకి ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కిందికి వెళ్ళేటప్పుడు తొందర తొందరగా వెళ్ళిపోతాం, అసలు దిగినట్టు కూడా అనిపించదు. ఇంకా ఇదైతే దిగేటప్పుడు అన్నమాట. ఇక్కడ చూడండి స్టార్టింగ్ నుంచి ఇలా రేకులు ఇవన్నీ. మేము దిగుతుండగా అయితే మాకు కొంతమంది వాళ్ళని ఏమంటారు తెలీదు, కానీ వాళ్ళైతే వచ్చారనమాట. డబ్బులు పాపం అడిగితే మా దగ్గర ఎక్కువ లేవండి అని చెప్తే వాళ్ళు అంతే తీసుకొని వెళ్ళిపోయారు పాపం. ఇంకా మేమైతే కిందికి వెళ్ళిపోతున్నాము. కిందికి వెళ్ళేటప్పుడు కొంచెం మనము ఉరుకులు పరుగులు ఇలాంటివి ఏమి చేయకుండా చిన్నపిల్లలు ఉంటే జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే జారుతారండి. ఇక్కడ మనకి పట్టుకోవడానికి కూడా ఏమీ ఉండదు చూడండి, కొంచెం జాగ్రత్తగా చూడాలి. అక్కడి నుండి అదంతా కూడా బాగనమాట పెద్ద. ఇంకేదైతే దిగేటప్పుడు మనకి దిగేటప్పుడు ఆటలో ఉంటాం కదా, బండి మీదైనా ఆటలో అయినా అంతగా సరిగా రావన్నమాట. ఇలా ఎగితిట్టు ఇలా ఏదో వస్తూ ఉంటుంది. కాకపోతే ఏదైనా సరే మనకి మనం చూసింది పది మందికి చూపించాలి ఈ వ్యూ అనేది.
మేము ఇంటికి వచ్చేసరికి ఇంకా వర్షం అయితే పడుతుంది.
ఇంకా ఇంటికైతే వచ్చేసాం.
చూడండి వ్యూ అయితే చాలా బాగుంది కదా. చూడండి వర్షం పడుతుంది ఇక్కడ.
ఇంటికి రాగానే వర్షం.